ఆత్మనిర్భర్ భారత్ స్ఫూర్తితో దేశ రాజధాని న్యూఢిల్లీలోని కర్తవ్య పథ్లో సాగిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు దేశ సాంప్రదాయాలు, అభివృద్ధి, వైవిధ్యానికి ప్రతీకగా నిలిచాయి. దాదాపు 3 గంటల పాటు సాగిన రిపబ్లిక్ డే పరేడ్ భారత సైనిక శక్తి, ఆయుధ సంపత్తిని ప్రపంచానికి చాటి చెప్పింది. సర్వసైన్యాధ్యక్షురాలైన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి త్రివిధ దళాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. మరిన్ని వివరాలు.
వందే మాతర గేయం 150 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో జరిగిన రిపబ్లిక్ డే వేడుకలు అంబరాన్నంటాయి. భారత శక్తియుక్తులను ప్రదర్శిస్తూ సాగిన కవాతు ఆహుతులను కట్టిపడేసింది. గత 76 ఏళ్లలో వివిధ రంగాల్లో దేశం సాధించిన ప్రగతిని ఇది ప్రస్ఫుటించింది. 2047 నాటికి ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంగా సాగుతున్న భారతావని నిబద్ధతను ఈ పరేడ్ ప్రతిబింబించింది.
हमारा हर कदम प्रतिज्ञा है हिफाजत की, हर अभियान इस स्वर्णिम इतिहास की धरोहर से कर्म के लिए भारतीय सेना सशस्त्र बलों कर्तव्य के रूप में, बल्कि एक वचन के रूप में।
రాష్ట్రపతి ప్రత్యేక గుర్రపు బగ్గిలో కర్తవ్యపథకు చేరుకున్నారు. రిపబ్లిక్ డే పరేడ్కు ప్రత్యేక ఆహ్వానితులైన European Commission President Ursula von der Leyen, ఐరోపా మండలి అధ్యక్షుడు యాంటోనియో కోస్టాతో కలిసి ద్రౌపది ముర్ము గుర్రపు బగ్గిలో ప్రయాణించారు. అప్పటికే అక్కడికి చేరుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రాష్ట్రపతికి సాదర స్వాగతం పలికారు.
It's always a proud moment for each and every one of us when we welcome our foreign friends, our foreign dignitaries, and special invitees here to celebrate along with us.
రాష్ట్రపతి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వేడుకలను ప్రారంభించారు. అదే సమయంలో 21 గన్ల సెల్యూట్తో కర్తవ్యపథ్ మారుమోగింది. తల నుంచి MI-17 హెలికాప్టర్లు ధ్వజ్ ఫార్మేషన్లో పూల వర్షం కురిపించాయి. దీనికి కెప్టెన్ అలోక్ అహ్లావత్ నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా ఇటీవల అంతరిక్ష యాత్రను విజయవంతంగా పూర్తి చేసుకున్న గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లాకు రాష్ట్రపతి అశోక్ చక్ర అందజేశారు.
ग्रुप कैप्टन शुभांशु शुक्ला को अदम्य साहस, उत्कृष्ट शौर्य के लिए अशोक चक्र से सम्मानित किया जाता है। Group captain Shubhanshu Shukla.
పరేడ్లో భాగంగా త్రివిధ దళాల ప్రత్యేక బృందాల కవాతు వీక్షకులను కట్టిపడేయగా, ఐరోపా సమాఖ్యకు చెందిన సైనిక బృందం కూడా పరేడ్లో భాగం పంచుకుంది.
On Kartavya Path is from the Rajput Regiment led by Lieutenant Vikas Khatri, 21 Rajput. The war cry of the Rajput Regiment is
कर्तव्य निष्ठा, साहस और समर्पण की मिसाल ये रेजिमेंट अब तक 4 बार सर्वश्रेष्ठ नियुक्त मिलिट्री बैंड दस्ता सूबेदार तुल बहादुर थापा की कमान में।
सलामी मंच भारतीय नौसेना दल में 144 युवा और जोशीले नौसैनिक शामिल हैं।
విన్యాసాల్లో 16 యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు పాల్గొన్నాయి. Rafale, Sukhoi, Jaguar, MiG-29 విమానాల విన్యాసాలు ఆకట్టుకున్నాయి. అర్జున్, వజ్ర, వరుణ ఫార్మేషన్లను ప్రదర్శిస్తున్న సమయంలో కర్తవ్యపథ్ కరతాళ ధ్వనులతో మారుమోగింది. ఆపరేషన్ సింధూర్లో వినియోగించిన ఆయుధ వ్యవస్థను కూడా పరేడ్లో ప్రదర్శించారు.
Led today by Group Captain Rahul Rawat. The formation flying at a speed of 350 km. C-130J is a special operation flying majestically up over the skies.
అనంతరం 17 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన 30 శకటాలు కర్తవ్య పథ్లో ముందుకు సాగాయి. ఇందులో కేంద్ర ప్రభుత్వానికి చెందిన 13 శకటాలు ఉన్నాయి. వివిధ రంగాల్లో సాధించిన అభివృద్ధితో పాటు సాంస్కృతిక వైభవాన్ని ఇవి ప్రతిబింబించాయి. ఈ వేడుకలకు ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, కేంద్ర మంత్రులు, ఉన్నతాధికారులతో పాటు దేశవ్యాప్తంగా 10,000 మంది ప్రత్యేక ఆహ్వానితులు హాజరయ్యారు.
हम वंदना गाएं वंदे मातरम गीत की, जिसमें है स्तुतियां भारत माता महान की। वंदे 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 मातरम।
Bureau report, Doordarshan news.